Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 16th April నుంచి 30 ఏప్రిల్ వరకు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా తెలుసుకున్నట్లయితే, మీకు దాని గురించి కొద్ది తెలుసున్నట్లయితే ఈ గోచర రాశి ఫలం మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎగ్జాంపుల్ చెప్తా, కొద్దిగా అర్థం చేసుకోండి. మీ జాతకంలో కనుక మీన రాశిలో కనుక శుక్రుడు ఉన్నాడు అనుకోండి. మీ జాతకం లోపల మీన రాశిలో శుక్రుడు కనుక ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు గోచరం లోపల సాటర్న్, శుక్రుడు, రాహు అలాగే బుధుడు, ఈ 4 గ్రహాలు జాతకంలో ఉన్న శుక్రుడు పైన గోచరం నడుస్తుంది. ఇప్పుడు మీ బిజినెస్ కనుక శుక్రునికి సంబంధించి ఉన్నట్లయితే గ్రోత్ అవుతుంది. ఆన్లైన్ లోపల మీ బిజినెస్కి చాలా వాల్యూ వస్తుంది, చాలా డిమాండ్ వస్తుంది, అనుకోకుండా మీ బిజినెస్ గ్రోత్ పెరుగుతుంది. ఇది పాయింట్. ఒకవేళ మీ జాతకంలో కనుక బుధుడు మీన రాశిలో ఉన్నట్టు అనుకోండి, ఇది ప్రాబ్లం అవుతుంది. ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అది తెలుసుకోండి. ప్రత్యేకంగా కమ్యూనికేషన్ సరిగ్గా అవ్వదు, మీరు చేస్తున్న పని లోపల తొందరపాటు వల్ల ఇబ్బందులు అవుతాయి. మీరు ఆహారం తీసుకున్న ఆహార పదార్థం సరిగ్గా ఉండదు, దానివల్ల హెల్త్ ప్రాబ్లం అవుతుంది. అని ఎక్కడ డాక్యుమెంట్ పైన ఎక్కడ సైన్ చేయాలో చూడకుండా డైరెక్ట్గా సైన్ చేసి తప్పుడు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇలా అవుద్ది. అంటే మన జాతకంలో ఉన్న ఈ రాశుల అనుసారంగా ఎక్కడ ఏదైనా ప్లానెట్ ఉంది, దానిపైన ఎలాంటి గోచరం నడుస్తుంది, దాని కారకత్వంతో మన లైఫ్ లోపల చేంజెస్ అయితే అవుతుంటాయి. ఓకే, అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఎలా ఉంది చూద్దాం. కుంభరాశి కాలచక్రంలో 11వ రాశి. ఏనాటి శని ఇంకా 2.5 years ఉంది. చూస్తూ చూస్తూ 5 సంవత్సరాలు గడిచిపోయాయి. చూస్తూ చూస్తూ 5 సంవత్సరాలు గడిచిపోయాయి. 2020 నుంచి మొదలైంది మీకు మీ కెరియర్ లోపల 2020 నుంచి మీకు కెరియర్ లోపల ఏనాటి శని అయితే మొదలవడం జరిగింది. ఇంకా 2.5 years ఉన్నాయి. కాస్త ఓపిక పడినట్లయితే అవి కూడా అయిపోతాయి. కానీ ఈ 5 years లోపల మీరు చాలా నేర్చుకున్నారు. అలా ఇలా పోలేవు, చాలా నేర్చుకున్నారు. ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మనీ వల్ల కావచ్చు, అని కెరియర్ కావచ్చు, చదువు కావచ్చు, బుద్ధి కావచ్చు, what ever that any, అన్ని ఫ్యాకల్టీ లోపల అన్ని వైపుల నుంచి అలా మీరు చాలా నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా 2.5 years ఉంది, మీరు బ్రతికేస్తారు. అంత భయపడాల్సిన అవసరం లేదు, అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ మంత్ తర్వాత రాహు మీ రాశిలో వస్తాడు. మీ రాశిలో రాహు వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఇది పరిస్థితి ఇలా ఉండదు, ఇంకా పరిస్థితి లోపల డెవలప్మెంట్ తప్పకుండా అయి తీరుద్ది. ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకున్నాం. 16-30 ఎలా ఉండబోతుంది.
16 to 30 ఇది మీకోసం బాగుంటుంది. దేనికోసం చెప్తున్నా, సూర్యుడు కుంభరాశి, సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు. కుంభరాశి నుంచి మేషరాశి మూడో రాశి ఉపచయ భావాలు కనుక ఉచ్చ స్థానంలో కనుక గ్రహాలు ఉన్నట్లయితే తప్పకుండా జాతకుడికి ప్రాబ్లం వస్తాయి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు నేను ఇంత బాగా చెప్పాను, ఇది ప్రాబ్లం వస్తుంది, ఇది నార్మల్ ఏం కాదు, ఇది నార్మల్ పాయింట్ ఇది, ఎందుకంటే ఇది జరగాల్సింది కాబట్టి జరుగుతుంది. ఉపచయ భావాల్లో మళ్ళీ చెప్తున్నా, తృతీయ స్థానం, షష్ఠ స్థానం, అలాగే ఏకాదశ స్థానం, ఇవి ఉపచయ భావాలు. ఈ ఉపచయ భావ దశమ స్థానం అలాగే ఏకాదశ స్థానం, నాలుగు భావాల్లో కనుక పాపగ్రహాలు ఉన్నట్లయితే ఆ స్పెసిఫిక్ ఆ సమయకాలం లోపల ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి, ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటాయి. మరి ఆ ఛాలెంజెస్లో మనం గెలుస్తామా గెలవమా అంటే తప్పకుండా గెలుస్తాము. ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడు ఏదైనా వస్తుందంటే దానికోసం ముందు జాగ్రత్తగా ఏదైనా ఒకటి ఉంటుంది. ఏదైనా వస్తుందంటే దానికోసం ముందు జాగ్రత్తగా ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు ప్రెజెంట్ మీకు కూడా అలాగే ఒకటి ఉన్నది, తెలుసుకోండి. సూర్యుడు ఉపచ భావాల్లో ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ ప్రయత్నం ఎలా ఉంటుంది తెలుసా? హై లెవెల్లో ప్రయత్నం ఉంటుంది. అంటే ఇంతవరకు చేసిన ప్రయత్నాలు కావు, మీరు రాబోయే చేయాల్సిన ప్రయత్నాలు ఎలా ఉంటే కాస్త ఇంతకు ముందు ఎప్పుడు చేయలేని ప్రయత్నాలు రాబోయే రోజుల్లో మీరు చేస్తారు. నిర్ణయాలు ఆ రకంగా తీసుకుంటారు, చేసే పని లోపల నిర్ణయాలు ఆ రకంగా మార్పు చెందుద్ది. సిక్స్త్ హౌస్లో కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, ఇది ఎలా ఉంటుంది? శత్రువులు ఎవరైనా కావచ్చు, ఏ విధంగా కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, మీకు కనుక చాలా ఇబ్బంది పెడుతున్నట్లయితే దాన్ని మీరు మూలంతో తీస్తారు. ఏంటి? దాన్ని మీరు మూలంతో తీస్తారు. పగ మనసులో పెట్టుకొని దాన్ని మూలంతో తీయడానికి మీ ప్రయత్నం అయితే నడుస్తూ ఉంటుంది. ఇంకోటి, సెకండ్ హౌస్ లోపల రాహు, శనిదేవుడు, శుక్రుడు అలాగే బుధుడు ఉన్నారు. ఈ అన్ని గ్రహాల సంబంధం డైరెక్ట్ అష్టమ స్థానం పైన ఉంది. దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఇది డైరెక్ట్ ప్రభావం కనుక అష్టమ స్థానం పైన ఉన్నా కూడా దీనికి ఏదో ఒక ప్రభావం అష్టమ స్థానంలో ఆల్రెడీ ముందు నుంచి నడుస్తుంది. కాబట్టి అవుతుంది ఏంటి, ముందు నుంచి మీకు ఒక రకమైన తెలియని భయం అయితే ఉన్నది, తెలుసు మీకు ఏదో ఒకటి జరగబోతుంది, ఏదో ఒకటి పెద్దది అవుతుందని తెలుసు. ఆ టైం రానే వచ్చింది, ఆ టైం రానే వచ్చింది. చెడు జరుగుద్ది అంటే చెడు జరగదు, చెడు జరగదు. కాస్త మీకు మీ పట్ల భయం పెరుగుతుంది. నేనేం చెప్తున్నా, మీ పట్ల మీకు భయం పెరుగుతుంది, వేరే వాళ్ళ పట్ల కాదు, మీ పట్ల మీకే భయం పెరుగుద్ది. ఇలా ఉంటే నేను ముందుకు ఎలా వెళ్ళగలుగుతాను, మీ పరిస్థితి మైండ్లో ఒక ప్రశ్న వస్తుంది. ఈ ప్రశ్నకి సమాధానం మీరు ఆలోచించాల్సిందే, ఈ ప్రశ్నకి సమాధానం మీరు ఆలోచించాలి. ఇప్పుడు ఏ కేటగిరీకి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్థిక పరంగా కుంభరాశి వారికి ఓకే గుడ్ అని చెప్పుకుంటే చతుర్థ స్థానంలో జూపిటర్ ఉన్నాడు. ఈ జూపిటర్ సంబంధం కేతు పైన అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఆకస్మికంగా ధనప్రాప్తి, ఇంతకు ముందు మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, లేకపోయినట్లయితే ఇన్సూరెన్స్, ఎల్ఐసి కావచ్చు, ఎక్కడి నుంచినా కావచ్చు.
క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. డబ్బు వచ్చుద్దా అంటే తప్పకుండా డబ్బు వచ్చుద్ది. ఎలా వచ్చుద్ది? బిలీవ్ చేయలేని చోట డబ్బు వచ్చుద్ది, మీ ఊహ కూడా అందదు, అటు నుంచి డబ్బు వచ్చుద్ది. మరి పని అవుతుందా అంటే పని కూడా అవుతుంది. మరి డబ్బు చేతుల్లో ఆగుద్దా అంటే డబ్బు చేతుల్లో ఆగదు, ఖర్చు అయిపోతుంది. డబ్బు చేతుల్లో ఆగదు, ఖర్చు అయిపోద్ది. ఎందుకు? దేవగురు బృహస్పతి 9th aspect ద్వాదశ స్థానం పైన ఉన్నది, ఖర్చు అయిపోద్ది. మరి మంచి చోటు ఖర్చు అవుతుందా, చెడు చోటు ఖర్చు అవుతుందా, అది కూడా తెలుసుకోండి కదా. జూపిటర్ 9th aspect ఉంది, కుజుడిది ఆస్పెక్ట్ కూడా ఉంది, కేతు ఆస్పెక్ట్ కూడా ఉంది. కాబట్టి ఓవరాల్ చూసుకున్నట్లయితే రెండు శుభగ్రహాలు సంబంధం ఉండడం వల్ల మంచి చోటే ఖర్చు అవుతుంది. మంచి చోటే ఖర్చు అవ్వడం వల్ల అంత ఇది అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ముందు నుంచి కోర్టు కేసు, పోలీస్ కేసు లేదన్నా శత్రువుకి సంబంధించి ప్రాబ్లం లోపల ఖర్చులు ఉన్నట్లయితే ఆ ఖర్చు కూడా పెరుగుతుంది, ఆ ఖర్చు కూడా వచ్చుద్ది. ఓకే, హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది? హెల్త్ పరంగా ముందే చెప్పాను, కాస్త ఆయిల్ ఎక్కువ తినకండి, స్వీట్స్ ఎక్కువ తినకండి, నార్మల్గా సాత్వికంగా భోజనం పెట్టుకోండి, బాగుంటుంది. అండ్ రెండో విషయం ఏంటంటే స్ట్రీట్ ఫుడ్స్ ఏవైతే రోడ్డు పైన ఉంటాయి చూడండి, అవన్నీ ఒక డబ్బాలో పెట్టుకొని అవి కనుక మీరు అంటే నేను ప్రతి ఒక్కరికి ఇలా అని చెప్పలేను, ఎందుకంటే వాళ్ళది కూడా ఒక బిజినెస్ కాబట్టి మీ ఆరోగ్యం చూసుకొని మీ కండిషన్ చూసుకొని మీరు తినండి.
మీ హెల్త్, మీ కండిషన్ చూసుకొని తినండి. కానీ నాకు కనుక మీరు అడిగినట్లయితే తినే అవసరం అయితే ప్రెజెంట్ లేదు. ఎందుకంటే చెప్తున్నా, సెకండ్ హౌస్ లోపల మీ అష్టమాధిపతి ఉన్నాడు, నీచ స్థానంలో ఉన్నారు. కాబట్టి మీరు ఏదైనా ప్రత్యేకంగా తిన్నట్లయితే కఫ్ పెరుగుతుంది, కఫ్ లంగ్స్ ప్రాబ్లం అవుతుంది. ఇది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. రాత్రి పనుకుంటే చూడండి, అప్పుడు మీకు దీని ప్రాబ్లం మీకు అర్థమవుతుంది, మనం దేనివల్ల ఇలా అవుతుందని మీకు తెలిసి వస్తుంది. ఓకే, అదొకటి ప్రాబ్లం ఉంది హెల్త్కి, కొద్దిగా గొంతు అదే రకంగా ఛాతీకి సంబంధించి చిన్న చిన్న అవుతాయి. ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుంది? ఉద్యోగపరంగా ఓకే, పర్వాలేదు. ఒక విషయం తెలుసుకోండి, ఉద్యోగపరంగా నేను ఎందుకు ఓకే పర్వాలేదు చెప్తున్నా తెలుసుకోండి. ఛాలెంజెస్ ఉంటాయని చెప్పాను కదా, ఈ ఛాలెంజెస్ ప్రత్యేకంగా మీ కొలీగ్స్ తోటి ఎక్కువ ఉంటాయి. మీరు ఏ చోటైతే పని చేస్తున్నారో అక్కడ మీతోటి ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతోటి కాస్త పోటా పోటీ ఎక్కువ ఉంటుంది. నువ్వు అలా చేస్తే నేను ఇలా చేస్తా, నువ్వు అంత చేస్తే నేను ఇంత చేస్తా, నీకన్నా నేను ఎక్కువ చేయడానికి ప్రయత్నించుతా, ఇలాంటి పోటా పోటీ పెరుగుద్ది. మరి రిజల్ట్స్ అవుట్పుట్ నా అనుసారంగా వచ్చుద్దా తన అనుసారంగా వచ్చుద్దా అంటే రిజల్ట్స్ అవుట్పుట్ తన అనుసారంగానే వచ్చుద్ది, మీ అనుసారంగా రాదు. మరి మీకేం దక్కుతుంది అంటే మీకు అనుభవం దక్కుతుంది, మీరు ఎక్కడ తప్పు చేశారు మీకు అర్థమవుద్ది. ఓకే, కాస్త ఛాలెంజెస్ అయితే ఉంటుంది జాబ్ లోపల. విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే ఉంది నార్మల్గా కాస్త ఫ్యామిలీ గైడెన్స్ తీసుకోండి, ఫ్యామిలీ గైడెన్స్ తీసుకోండి. విద్యార్థులు ఎవరైనా kumbha Rasi వారు ఉన్నట్లయితే ఫ్యామిలీ గైడెన్స్ అంటే ఇంట్లో ఉన్న పేరెంట్స్ తోటి మాట్లాడండి, వాళ్ళతో వాళ్ళు ఎలా చెప్తారో పాటించండి. కెరీర్ లోపల ఏదైనా చాలా చేంజెస్ చేసుకోవాలని అనిపించినట్లయితే వాళ్ళ సలహా తీసుకోండి. ఒక విషయం తెలుసుకోండి, మన గురించి మనకు మొత్తం తెలుసు అనుకుంటాం, అది మన భ్రమ, అది మన భ్రమ. ఎందుకంటే మన గురించి ఎక్కువ పక్క వాళ్ళకి తెలుసు, ఇది నిజం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పక్క వాళ్ళు మనం చూసి భయపడుతుంటారు. మనం ఒక విషయం తెలుసు, ఎందుకంటే మనం కూడా భయపడుతుంటాము, వాళ్ళు కూడా భయపడుతుంటారు. మన వల్లనే మనం భయపడుతుంటాం, మన వల్లనే వాళ్ళు కూడా భయపడతారు. ఎందుకంటే మనం ఏదో పెద్ద చేస్తామని వారు ఒక భయం ఉంటుంది, మనతోటి ఏం అవ్వట్లేదు అన్నది ఒక మన భయం ఉంటుంది. కాబట్టి మీ భయం కన్నా ఎక్కువ వాళ్ళ భయంకి విలువ ఇవ్వండి. అంటే వాళ్ళు చెప్పినట్టు కాస్త పాటించండి. వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు, మీరు ఏదో పెద్ద చేస్తారు అనుకుంటారు, ఆ రకంగా చేయండి, ప్రయత్నం పెట్టుకోండి, మీకు బాగుంటుంది. విద్యార్థులు ఇంకొక పాయింట్ తెలుసుకోండి, ఈ సమ్మర్ వెకేషన్స్ కాబట్టి కాస్త ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేయండి, బాగుంటుంది. బిజినెస్ పరంగా ఎలా ఉంది? బిజినెస్ పరంగా గుడ్, బాగుంది, దానిలో ఎలాంటి రకమైన అభ్యంతరం లేదు. బిజినెస్ లోపల గ్రోత్ ఉందా అంటే తప్పకుండా గ్రోత్ ఉంది, ఎక్స్పాండ్ కూడా అవుతుంది బిజినెస్. కాస్త ఏంటంటే మీ సెవెంత్ హౌస్ లార్డ్ సూర్యుడు తృతీయ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నారు. కాస్త అడ్వర్టైజ్మెంట్ చేయండి. అడ్వర్టైజ్మెంట్ ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ చేయండి? చిన్న చిన్న లోకల్ ఛానల్ లోపల మీ అడ్వర్టైజ్మెంట్ చేయకండి. బిజినెస్ది ఒక మంచి ప్రెస్టీజ్ పొందిన ఛానల్ లోపల మీ అడ్వర్టైజ్మెంట్ చేయండి. దీనివల్ల మీ కస్టమర్ పెరుగుతారు, క్లయింట్స్ కూడా పెరుగుతారు. కొద్దిగా చేసి చూడండి, మీకు అనిపించిన రిజల్ట్స్ కనుక పాజిటివ్ వచ్చినట్లయితే ఇంకా చేయండి. డైరెక్ట్ ఒకటేసారి అంత పెట్టుబడి అడ్వర్టైజ్మెంట్ పైన పెట్టకండి. కానీ నా అంచనా ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మీరు కనుక చేసినట్లయితే తప్పకుండా కస్టమర్స్ మీరు అనుకునే కన్నా ఎక్కువగానే వస్తారు. ఓకే, అనుకోకుండా వస్తారు, మీరు అనుకుంటే రాదు. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా ముందుగానే చెప్పడం జరిగింది, కాస్త సంతానం వల్ల కాస్త ఇంట్లో ఉన్న థర్డ్ చైల్డ్ అదే రకంగా మీ మదర్ వల్ల కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. థర్డ్ చైల్డ్ లేకపోయినా కూడా గమనించండి, మీ స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వల్ల ఉంటే థర్డ్ చైల్డ్, లేకపోతే మీ స్నేహితుడు, లేకపోతే మదర్ వల్ల కొద్దిగా ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్, టెన్షన్స్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ చూసుకున్నట్లయితే kumbha rasi వారు బాగుందా బాగాలేదా చెప్పాలంటే బాగుంది. కాస్త ఛాలెంజింగ్గా టైం ఉండబోతుంది. ఛాలెంజింగ్గా మీరు ముందుకెళ్తారు. పనులు అవుతాయంటే తప్పకుండా పనులు అవుతాయి. ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. ట్రావెలింగ్ చేస్తే బాగుంటుందా బాగోదంటే ట్రావెలింగ్ తప్పకుండా చేయండి. ఈ ట్రావెలింగ్ వల్లనే కొద్దిగా మెంటల్లీ మీరు ఇంకా అడ్వాన్స్గా రిఫ్రెష్ అయితే అవుతారు. పరిహారాలు తప్పకుండా చేసుకోండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ఏ పని సగంలో అస్సలు వదిలేయకండి. సీక్రెట్ మెయింటైన్ చేయండి. మీరు కనుక సీక్రెట్ మెయింటైన్ చేసినట్లయితే మీకు చాలా బాగుండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.